Welcome to the Crime Counter News India channel. Vijayawada parliament అభ్యర్థిగా పోటీ చేస్తున్న జై భీమ్ రామ్ భారత పార్టీ అభ్యర్థిగా లూర్ది మేరీతో స్పెషల్ ఇంటర్వ్యూ.
ఆ మేడం గారి దగ్గర.
ఆ.
ఆ విజువల్ గట్టి రావాలి.
నువ్వు పక్కరా, నువ్వెందుకు అట్ట వెళ్తావు?
ఒక ఓటేసి మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళతో ఒక ఓటేపించి ఈ 1వ తారీఖు
మర్చిపోబాకండి.
మీ అందరికీ నా జై భీమ్ అండి.
పార్టీలైనటువంటి వారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. కేశినేని నాని గారు, కేశినేని చిన్ని గారిని వాళ్ళని.
భీమరావు భారత్ పార్టీ జడా శ్రావణ్ కుమార్ గారు.
మీరు ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారండి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారా?
నేను ఎంపీ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నానండి. మా శ్రావణ్ కుమార్ గారు నాకు రెండోసారి నాకు ఈ అవకాశం కల్పించారు.
మీరు సుమారు ఎంతకాలం నుంచి పార్టీలో పనిచేస్తూ ఉన్నారండి?
నేను గత 10 సంవత్సరాల నుంచి శ్రావణ్ కుమార్ గారితో పనిచేస్తున్నాను సార్.
మీరు గెలిస్తే మీరు ప్రజలకి చేయాల్సిన హామీలు?
విద్య, వైద్యం, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు జరిగే అన్యాయం మీద, ఇంకా ప్రజలకి జరుగుతున్న అన్యాయాన్ని మరి జడా శ్రావణ్ కుమార్ గారు ఈరోజు మా మేనిఫెస్టోలో అన్నిటినీ మాకు అందించారు. దాని ప్రకారం ముందుకు నడుచుకుంటామని మేము హామీ ఇస్తున్నాం.
ఇప్పటి వరకు ప్రచారం మొత్తం విజయవాడ మొత్తం చేశారండి?
చేశానండి. మా 7 నియోజకవర్గాల్లో నందిగామ, జగ్గయ్యపేట, తిరువూరు, తూర్పు, మరి పశ్చిమ, సెంట్రల్ మొత్తం తిరుగుతూనే ఉన్నాము.
ఎలా ఉందండి ప్రజల స్పందన?
ప్రజల స్పందన ప్రజల స్పందన చాలా బాగుందండి. మా జడా శ్రావణ్ కుమార్ గారు ఎక్కువగా ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్యంలో నేనున్నాను అని ఒక భరోసా ఇస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికి కూడా నేనున్నాను అంటూ ముందుకొచ్చి ప్రజల సమస్యలను తన దృష్టికి తీసుకొచ్చి ఏదైనా సరే తను మాట్లాడగలిగే శక్తి ఉంది. ఆయన మరి న్యాయవాది కూడాను. ఏ సమస్యనైనా వెంటనే పరిష్కరించి దాని మీద యాక్షన్ తీసుకోగలిగిన వ్యక్తి ఈరోజు జడా శ్రావణ్ కుమార్ గారని ప్రజల్లో చాలా తీవ్రంగా ఉందండి. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ అవకాశం కల్పించిన మా జడా శ్రావణ్ కుమార్ గారికి, మా అధినేత గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రెండోసారి ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను. కొంతవరకు ప్రజాస్వామ్యం అందరికీ కూడా తెలుసు. అయితే మీ అందరికీ చేతులు జోడించి నమస్కారం చెప్తున్నాను. ఈ ఒక్కసారి ఈ ఒక్క అవకాశం నాకు కొంత ఓటింగ్ వల్ల వస్తే మీ సమస్యల్ని నేను అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి ఏ విధంగా అయినా సరే మనం న్యాయం కోసం పోరాటానికి అవకాశం కలిగించండి. ఈ ఒక్కసారి మీరు మీ ఓటును అమూల్యమైన మరి కోటు గుర్తుపై మీ ఓటును వేయమని నేను ప్రార్థిస్తున్నాను.
ఇప్పుడు మీ ప్రత్యర్థి పార్టీలైనటువంటి పార్టీలు చాలా ఉన్నాయండి. అలాగే కేశినేని నాని గారు, కేశినేని చిన్ని గారిని ఎదిరించి వారితో పోటాపోటీగా పడి గెలిసే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయి సార్. మేము ఒక సామాన్య ఒక మహిళగా ఒక ఎస్సీ కమ్యూనిటీ నుండి బయటకు వచ్చి జై భీమరావు భారత పార్టీలో మరి శ్రావణ్ కుమార్ గారు అనే వ్యక్తి నాకు ఒక పార్లమెంట్ అభ్యర్థిగా రెండోసారి ఈ అవకాశం కల్పించారు. అయినా కానీ నేను ముందు ఒకసారి కేశినేని నాని గారి మీద ఇదే నియోజకవర్గానికి పోటీ చేశాను. ఇప్పుడైతే మరి అదే పార్లమెంట్లో నేను పోటీ చేసి ఉండగా మరి చిన్ని గారిని కానీ కేశినేని నాని గారిని కానీ నేను ఎదుర్కొంటానికి కూడా సిద్ధంగానే ఉన్నాను. మా పార్టీ యొక్క అధినేత మాకు ఎంతో భరోసా ఇచ్చి మాకు ఎవ్వరికి కూడా ఈ అవకాశం కల్పించని మా యొక్క పేదరికాలని ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా సార్ మాకు ఈ యొక్క ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మాకు కేటాయించటం జరిగింది. మేము ఎంతగానో నిత్యము ప్రజాస్వామ్యంలో పోరాటాలు చేస్తూ ప్రజలకి దగ్గరగా పనిచేస్తూ ప్రజలకి మరి హామీ ఇస్తూ కూడా మేము ఈ ప్రచారం చేయటం జరుగుతుంది సార్.
అలాగే CCNI బృందానికి ఈ అవకాశం కల్పించిన మరి ఈ బృందం నాతో ఈరోజు ఇలా షేర్ చేసుకుంటానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీరందరూ కూడా ఈ ఒక్క అవకాశాన్ని, మీ ఓటును, మీ అమూల్యమైన ఓటును కోటు గుర్తుపై వేసి నాకు ఒక అఖండమైన మెజార్టీతో మీ ముందుకి నేను వచ్చాను కాబట్టి ఈ ఒక్క అవకాశాన్ని నాకు కల్పించమని మరొక్కసారి మీ అందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై భీమ్, జై జై భీమ్.